మెగా డీఎస్సీ ఇరవై ఒకటి నుంచి సర్టిఫికెట్ల పరిశీలన. అమరావతి మెగా డిఎస్సిలో ప్రతిభ చూపిన అభ్యర్థులకు సర్టిఫికెట్ల పరిశీలన ప్రక్రియను ఈ నెల ఇరవై ఒకటి లేదా ఇరవై రెండు నుంచి ప్రారంభించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. డిఎస్సి ఫలితాలను విడుదల చేసిన విద్యాశాఖ ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ మార్కుల సవరణకు ఆదివారం వరకు అవకాశం కల్పించింది. అభ్యర్థులు ఆన్లైన్లో నమోదు చేసిన టెట్ మార్కులను పరిశీలించిన అనంతరం స్కోర్ కార్డులను కూడా విడుదల చేసింది. గతంలో మాదిరిగా ఈసారి డిఎస్సిలో టాపర్లు, కటాఫ్ మార్కులు లేదా మెరిట్ లిస్టులు ఇవ్వకుండా నేరుగా సర్టిఫికెట్ల పరిశీలన చేపట్టాలని అధికారులు నిర్ణయించారు. జిల్లాల వారీగా జాబితాలు ప్రకటించి సర్టిఫికెట్ల పరిశీలనకు అభ్యర్థులను ఆహ్వానిస్తారు. ఈ పరిశీలన పూర్తయిన తర్వాత తుది జాబితాను రూపొందిస్తారు. సెప్టెంబర్ నెల మొదటి వారంలోపు తుది జాబితాలను సిద్ధం చేసి రెండో వారంలో పోస్టింగ్లు ఇవ్వాలని విద్యాశాఖ భావిస్తోంది.